Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏమండి మీరు కాకరకాయ తింటారా? అబ్బే మేము తినమండి, చేదు. మీ పిల్లలు తింటారండి? ఛీ, మేమే తినమంటే మళ్ళీ మా పిల్లలు అంటారా? అయితే ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి కాకరకాయ అనేది తెలియదు అంటారు. తెలియకుండా ఎలా ఉంటుందండి, ముక్క కనిపిస్తూ ఉంటుంది కదా అంటారా? చెబుతాను, చెప్పేదాకా వినండి అబ్బా. ఇలా చేసి పెట్టండి అబ్బా, వాళ్ళకి కాకరకాయ తెలియదు, అలవాటు అయిపోద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అసలు ఎంత బాగుంటుందంటే మనం కాకరకాయ ముక్కలు వేయించేసుకొని పక్కన పెట్టేసేసుకొని పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు ఇంక ఇలా అన్నీ వేయించేసేసుకొని కొంచెం కొబ్బరి పొడి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొంచెం చింతపండు వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలండి. ఇదంతా పౌడర్గా మనం పౌడర్ చేసేసుకున్నాక మనం ముందే వేయించేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవిగోండి. ఇంక ఇలా అయితే వేయించేసేసుకొని మిక్సీలో పట్టేసేసుకొని ఇంక ఇలా మిక్సీ చేసేసుకున్న పౌడర్లో మనం కొంచెం వేయించుకున్న కరివేపాకు వేసేసుకొని స్టోర్ చేసుకొని ఇంకా అన్నం పెట్టేటప్పుడల్లా పిల్లలకి ఒక స్పూను రెండు స్పూన్లు వేసేసేసి నెయ్యి వేసేసి పెట్టేయండి అబ్బా. అసలు కాకరకాయ అనేది తెలియదు అనమాట, అంతా బాగుంటుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఎప్పుడైనా ఏమీ చేయకపోతే ఇది పెట్టేశారనుకోండి, ఎమ్మి ఎమ్మిగా తింటారు అసలు.